అది కూర్చోరా. చెప్పురా, మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారు? మీకు ఆ వార్డెన్కున్న అక్రమ సంబంధం ఏంది? ఇంతకీ ఆ వార్డెన్ గారి ప్లాన్ ఏంటో చెప్పరా.
రేయ్, ఈ రోజు ఇలా దొరికిపోయా, రేపేమవుతుందో కూడా ఆలోచించి అప్పుడు ఓవరాక్షన్ చేయండి.
ఏంట్రా ఆలోచించేది?
రేయ్ రేయ్, ఏం చేస్తున్నారో మీకు అర్థం అవ్వట్లేదు.
రే మర్యాదగా మ్యాటర్ ఏందో చెప్తావా, లేకపోతే నువ్వు తెచ్చిన కత్తితో వీడి దగ్గర పడిపోయమంటావా?
రేయ్, కత్తి అయితే ఫింగర్ ప్రింట్స్ పడతాయి, అదే రాయి అయితే యాక్సిడెంట్లా ఉంటుంది. ఉండు పోరా.
రాయి మీద కూడా ఫింగర్ ప్రింట్స్ పడతాయి కదా.
రే నిన్ను ఏసేస్తా,
రే వద్దురా.
ఏంట్రా చంపేస్తావా?
లేకపోతే ఏంట్రా వీడు వీడు ఓవర్ యాక్షను.
అబ్బా, నా మీదేసేవరా దరిద్రుడా.
ఏం కాలేదు కదా?
ఏ నువ్వేంట్రా చూస్తున్నావు, పో.
సారీ అన్న, సారీ అన్న.
వాడెక్క ఏం గుద్దాడు రా?
రే సూపర్ రా వీడు అసలు.
వాడు తోసాడు నీ అయ్యా,
ఎలా రా?
లేదురా ముక్కు మీద గుద్దాడు రా.
చెయ్యి కూడా పట్టేసిందిరా నాకు.
సూపర్ రా వీడు అసలు.
అమ్మా
భలే కొట్టాడ్రా వీడు,
ఏంట్రా ఇంత సింపుల్ కొడుతున్నాడు?
వా
మైండ్ బ్లోయింగ్ యార్.
సారీ అన్నా.
సూపర్ రా సన్నీ, సూపర్ రా.
సూపర్ రా.
భలే పవర్ ఉందిరా వీడికి.
సరేలే, ఇదే మెయింటైన్ చేద్దాం. ఇంతకు మ్యాటర్ ఏందో చెప్పు.
చెప్తాను. వార్డెన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలీదు, కానీ 203 204 వాళ్ళని కలవనివ్వడు. ప్రతి ఇయర్ నా అలాంటి సీనియర్స్ని వాడుకొని ఇదంతా ఎగ్జిక్యూట్ చేస్తాడు.
దానివల్ల మీకేంటి లాభం?
మాకు కావాల్సినంత ఫ్రీడమ్ ఇస్తాడు, మేము ఏమైనా చేయొచ్చు.
ఏమైనా అంటే అమ్మాయిల్ని కూడా తీసుకురావచ్చా?
రే వీడొకడు ఉండ్రా.
చెత్త.
రే
రే వాడు తప్పించుకుంటున్నాడు రా, పట్టుకుంటురా
రే రే
రే రే రే, మనకంత ఫిట్నెస్ లేదులే కానీ మ్యాటర్ మొత్తం ఎలానో తెలుసుకున్నాం కదా.
రే ఎక్కడ?
పదరా ఆ వార్డెన్ గాడికి ఇద్దాం డిచ్చా.
సార్, 203 204 వాళ్ళు నన్ను పట్టుకొని బెదిరించి మ్యాటర్ తెలుసుకున్నారు.
చెప్పరా. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
సార్. చెప్తా.
ఎక్కడికి వెళ్ళారా మీరంతా? రండి, మీ సంగతి చెప్తాను.
ఎరా బన్నీ, పగ చల్లారిందా?
ఫుల్ సాటిస్ఫై రా.
రండ్రా, ఇప్పుడు మీకుంటదిరా.
వార్డెన్ ఏంద్రా వాచ్మెన్లో కూర్చున్నాడు?
వాచ్మెన్ సెలవు పెట్టాడేమో.
నాకు తెలుసురా మీరు బయటే ఉంటారని. అయినా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారా? మీ సంగతి చెప్తానాగండి. అసలు ఈ హాస్టల్లో మీరు ఎలా ఉంటారో నేను చూస్తాను. ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేస్తాను. రేపు పొద్దునకెల్లా మీ పేరెంట్స్ ఇక్కడ ఉంటారు.
సార్ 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 సార్, మా నాయన ఆల్రెడీ పిలిచారు కదా సార్. కావాలంటే వీళ్ళ నాయన్ని వీళ్ళ తాతలను కూడా పిలవండి సార్. మా నాయన మాత్రం పిలవకండి సార్, ప్లీజ్ సార్.
రే రే బావా, ఏం అవసరం లేదు, వచ్చేయ్.
ఏంట్రా హీరోయిజమా?
ఏంట్రా కొడతావా? వద్దురా, పోలీస్ కేసు అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
నేను చూసుకుంటా.
అబ్బా చాలా ఉందిరా. తర్వాత
అయితే రేపు లక్ష్మి కూడా ఇక్కడ ఉంటుంది.
లక్ష్మి, లక్ష్మి గురించి మీకెలా తెలుసు?
ఇదేంటి బెంచ్ మీద ఏదో రాసింది? లక్ష్మీయే? ఏదోలే, నాకన్నీ తెలుసు.
అన్నీ తెలుసా?
లక్ష్మి ఎవర్రా?
రేయ్ లక్ష్మి ఎవర్రా?
లోపల వార్డెన్ గాడి బెంచ్ మీద లక్ష్మి అని రాస్తుందిరా. ఊరికే చీకట్లో బాణం వేసా.
ఓ
వీడికి ఎలా తెలిసింది? ఇప్పుడు ఏం చేయాలి? వీడికి తెలిసే ఛాన్సే లేదే.
చెప్పు, లక్ష్మికి ఫోన్ చేయమంటావా? నువ్వు చేసినాడని చెప్పమంటావా? చెప్పు, ఇప్పుడే ఫోన్ చేస్తా, చెప్పు.
వద్దు వద్దు వద్దు, నేను చేసినావని చెప్తే లక్ష్మి నన్ను అసహించుకుంటుంది. వద్దు ప్లీజ్.
మరెందుకు అలా చేసావు?
చెప్తాను, కానీ లక్ష్మి కాల్ చేయొద్దు ప్లీజ్. వాసు వాళ్ళ చెల్లి లక్ష్మి రోజు తన అన్నయ్య కోసం హాస్టల్ దగ్గరికి వచ్చేది. తన్ని ఫస్ట్ టైం చూసినప్పుడే లవ్ చేశాను. తను కూడా నన్ను చూసి నవ్వేది, సిగ్గుపడేది.
నీ ముఖం చూస్తే మాకే నవ్వు వస్తుంది, ఇంకా అమ్మాయికి వస్తే ఏంది?
నీ.
ప్లీజ్, ఫీల్ డిస్టర్బ్ అవుతుంది. Feel good love story please. కానీ ఒకరోజు తను నవ్వింది నా కోసం కాదు, కార్తీక్ కోసమని అర్థమైంది. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. నా గుండె పగిలిపోయినట్టు అయిపోయింది. అప్పుడే డిసైడ్ అయ్యా, ఎలాగైనా వాళ్ళిద్దరికి గొడవ పెట్టాలి అనుకున్నా. అప్పుడే ఒక మంచి ఛాన్స్ వచ్చింది, కరోనా. అది యూజ్ చేసి వాళ్ళిద్దరిని విడగొట్టాను. వాళ్ళ అన్నయ్య జరిగిన అన్యాయం వల్ల లక్ష్మి కూడా కార్తీక్తో విడిపోయింది. అప్పటి నుంచి నేను లక్ష్మి ఇద్దరం లవ్ చేసుకుంటున్నాం. ఎక్కడ ఈ విషయం తెలిసిపోతుందో అని ప్రతి సంవత్సరం 203 and 204 room వాళ్ళకి ఏదో ఒకటి చేసి గొడవ పెడుతున్నా. కానీ ఫస్ట్ టైం మీకు దొరికిపోయాను.
సకలకలా వల్లభుడివే.
ఈ విషయం మాత్రం ఎవరికి తెలియనీయకండి.